నా పేరు doctor Venkataramana, doctor care homeopathy, AS Nagar branch. సమ్మర్లో జనరల్గా వాతావరణంలో ఉష్ణోగ్రత శాతం పెరగడం వల్ల సో మన బాడీ నుండి వాటర్ అనేది ఎక్కువగా స్వెట్టింగ్ ద్వారా కానీ అవుట్ సైడ్ అట్మాస్ఫియర్, హీట్ అట్మాస్ఫియర్లో పనిచేసే వాళ్ళలో మెయిన్గా చాలా మందిలో ఎక్కువగా ఫేస్ అయ్యేది కిడ్నీ స్టోన్స్ అనేది, రీనల్ క్యాల్కులై అని కూడా అంటారు దీన్ని. సో ఈ రీనల్ క్యాల్కులై అనేది ఎప్పుడైతే వాటర్ ఇంటేక్ అనేది తక్కువగా ఉండడం, ఎవరైతే బయటగా వర్క్ చేసే వాళ్ళు ప్లస్ ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళు కూడా నీళ్ళు తక్కువగా తీసుకోవడం అనేది, సో ఎక్కువగా స్వెట్టింగ్ అనేది పోవడం వల్ల డిహైడ్రేషన్ ఏర్పడడం వల్ల పెయిన్గా వస్తుంటుందండి. ఇది పెయిన్ అనేది నడుము ప్రాంతంలో వచ్చి ఆ పెయిన్ అనేది ముందుకు పొత్తి కడుపు భాగం వరకు ముందుకు వచ్చి యూరిన్ కనుక మంటతో కూడుకున్నట్టు ఉన్నట్టే, యూరిన్లో మంటలాగా ఉండి కానీ యూరిన్ ఎల్లోయిష్గా ఉన్నట్టు ఉంటే మనం ఈ కిడ్నీ స్టోన్స్ ఏమో అని అనుమానించాలి. చాలా మంది ఏంటంటే కిడ్నీ స్టోన్కి ఒక కొంచెం నొప్పి, బ్యాక్ పెయిన్ అంటే స్పైన్లో వచ్చేటువంటి లంబార్ స్పైన్లో వచ్చేటువంటి పెయిన్స్లో కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంటారు. పెయిన్తో పాటు ఆ పెయిన్ ముందుకు రావడము, పొత్తి కడుపులోకి రావడము, యూరిన్కి సంబంధించినటువంటి మంట కానీ లేకుంటే యూరిన్ కలర్లో చేంజ్ కనుక ఉన్నట్టు మనం కిడ్నీ స్టోన్స్ అని అనుమానించవచ్చు. కిడ్నీ స్టోన్స్ కనుక చూస్తే మెయిన్గా టైప్ రెండు రకాలైన కిడ్నీ స్టోన్స్ ఎక్కువగా ఉంటుంటాయండి. జనరల్గా ఎక్కువగా కాల్షియం ఆక్సిలేట్ క్రిస్టల్స్తో కూడుకున్నటువంటి కిడ్నీ స్టోన్స్ ఒకటి, రెండోది యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్తో కూడుకున్నటువంటి రీనల్ క్యాల్కులై ఒకటి. ఈ రెండు ఎక్కువగా మేజర్గా 90 to 90%, 95% of the కేసెస్లో ఇవి ఈ ఎక్కువగా వీటితో కాంపోజిషన్తో ఉన్నటువంటి రీనల్ క్యాల్కులైస్ ఎక్కువగా వస్తుంటాయి. కిడ్నీ స్టోన్స్లో కూడా ఏర్పడేటువంటి ప్రాంతాన్ని కూడా బట్టి కూడా మూడు రకాల స్టోన్స్ చెప్పుకోవచ్చు. ఒకటి కిడ్నీ స్టోన్స్, కిడ్నీలో ఏర్పడేటువంటి రీనల్ క్యాల్కులై అంటారు. ఇంకొకటి యూరేటర్, అంటే కిడ్నీ నుంచి యూరిన్ కలెక్ట్ చేసేటువంటి పైపుల్లాగా ఉన్నటువంటి దానిలో దాన్ని అక్కడ కూడా స్టోన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటిని యూరెట్రిక్ క్యాల్కులై అంటారు. కొందరిలో అంటే లెస్ పర్సంటేజ్ ఆఫ్ కేసెస్లో కింద యూరిన్, ఇప్పుడు కిడ్నీ నుండి కలెక్ట్ చేసేటువంటి పైప్ నుండి కిందికి వచ్చే యూరిన్ స్టోర్ అయ్యేటువంటి యూరినరీ బ్లాడర్లో కూడా స్టోన్స్ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. వాటిని వెసిక్యులర్ క్యాల్కులై అంటారు. సో ఈ మూడు రకాల క్యాల్కులైస్ మనం ఎక్కువగా చూస్తుంటాము. వీటి సింటమ్స్ ప్రకారంగా చూస్తున్నైతే మెయిన్గా ఫస్ట్ మోస్ట్ సింటమ్ అనేది పెయిన్. మనం పెయిన్ కనుక ఉండి దాంతోపాటు అసోసియేటెడ్గా కడుపులో నొప్పి ఉండి యూరిన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కనుక ఉంటే కిడ్నీ స్టోన్స్ అని అనుమానించాల్సి ఉంటుంది. ఇంకోటి దీనికి ఇన్వెస్టిగేషన్ పరంగా చూస్తే మెయిన్గా సైన్స్ అండ్ సింటమ్స్ ప్రకారం ఒకటి అల్ట్రాసౌండ్ అబ్డామెన్ అనేది చూసుకోవాలండి. అల్ట్రాసౌండ్ అబ్డామెన్ వెళ్ళినప్పుడు మనకు కిడ్నీలో స్టోన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడగా ఉన్నాయని చూసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఏమన్నా ఆ సైజులో కానీ లొకేషన్లో కానీ ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఫర్దర్గా ఎక్స్రే కేయూబీ అని ఉంటుంది. ఆ ఎక్స్రే కేయూబీ కనుక చేయించుకున్నట్టయితే మనకి ఎగ్జాక్ట్గా దీనికి ఎక్కడెక్కడ సైజెస్లో ఉంది, ఏ ప్రాంతంలో ఉంది, ఎంత సైజులో ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. ఈ రెండు రకాల ఇన్వెస్టిగేషన్స్ అనేది మనం ఎక్కువగా ఫోకస్ చేస్తుంటాం. సో దీనికి తీసుకోవాల్సినటువంటి డైట్ పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, డైట్లో కనుక ఎక్కువగా టమాటో పాలకూర కాంబినేషన్లో ఉన్నటువంటి ఫుడ్ తీసుకోకపోవడము, వాటర్ ఇంటేక్ ఎక్కువగా సమ్మర్లో బయట అట్మాస్ఫియర్లో పనిచేసే వాళ్ళైతే మోర్ దెన్ 4 to 5 litres అనేది వాటర్ అనేది తీసుకోవాలి. దాంతోపాటు నిమ్మరసం కానీ చెరుకు రసం కానీ ఇలాంటి లిక్విడ్స్ అనేది ఎక్కువగా తీసుకోవాలి.
ఈ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ అవుట్పుట్ కూడా ఎక్కువగా ఉండి మన కిడ్నీలు చేసేటువంటి పని అయినటువంటి కిడ్నీలో ఫిల్టరేషన్ జరిగిన తర్వాత ఏర్పడేటువంటి వేస్టేజ్ మెటీరియల్ అనేది యూరిన్ ద్వారా బయటికి ఎక్స్క్రీట్ చేయబడుతుంటుంది, బయటికి పంపించబడుతుంటుంది. కొన్నిసార్లు ఇలా జరగకపోవడం వల్ల మన వాటర్ ఇంటేక్ అనేది తక్కువ తీసుకోవడం వల్ల అక్కడ ఏర్పడేటువంటి చిన్న చిన్న స్ఫటికాలు అనేది స్టోన్స్గా మార్పు చెందుతుంటాయి. కాబట్టి వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. రెండు మూడోది ఇంకా అవుట్ సైడ్ కొంచెం సమ్మర్లో ఎక్కువగా ఉన్న టైంలో అవుట్ సైడ్ వెదర్లో ఎక్కువ పని చేయకపోవడం, కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అనేది తీసుకోవాలండి. సో దీనికి కూడా హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంది. సో హోమియోపతి అడ్వాంటేజ్ ఇన్ రీనల్ క్యాల్కులై ఏంటంటే కిడ్నీ స్టోన్స్ అనేది వాటర్ గట్టిగా తీసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సెల్ఫ్గా కూడా కొంత సైజ్ వరకు పడిపోతుంటాయి. కానీ టెండెన్సీ ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు పర్సన్స్ ఉన్నప్పుడు ఒక పర్సన్కు ఇంకో పర్సన్కి సేమ్ డైట్ సేమ్ వాటర్ తీసుకున్నా కానీ తనలో ఉంటాయి, తనలో ఉండవు. ఎందుకు కదా అదే ఒక పర్సన్కు ఇంకో పర్సన్కు ఉన్నటువంటి ఎప్పుడైతే కిడ్నీ ఫార్మేషన్ టెండెన్సీ కనుక రిమూవ్ చేయమో అన్ని రోజుల వరకు రెగ్యులర్గా స్టోన్స్ అనేది ఫామ్ అవుతూ రీకరెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో హోమియోపతిలో మాత్రమే ఈ టెండెన్సీ రిమూవ్ చేసేటువంటి మెడికేషన్ ఉంది. సో అది కాన్స్టిట్యూషనల్ థెరపీ ద్వారా మనం ఇచ్చేటువంటి మందుల ద్వారా ఈ కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్ కాకుండా పర్మనెంట్గా అరికట్టవచ్చు. ఇది మనకు హోమియోపతిలో బెస్ట్ పరిష్కారం. ఇంకోటి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా జనరల్గా ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేది ఫీమేల్స్లో చూస్తుంటాం. సో ఫీమేల్స్లో డ్యూరింగ్ the summer టైమ్స్లో ఎక్కువగా వాటర్ కన్జంప్షన్ అనేది తక్కువ ఉండడం వలన ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఉండి ఎక్కువగా ఉండి దానివల్ల పెయిన్, దాంతోపాటు ఫీవర్. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్లో ఏంటంటే పెయిన్ దాంతోపాటు ఫీవర్ ఉండి లోవర్ అబ్డామెన్ పెయిన్ కానీ సైడ్స్లో ఎక్కువగా పెయిన్ కనుక ఉంటే మనం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉందేమో అని అనుమానించాలి. దీనికి సంబంధించి మనం ఎక్కువ ఎగ్జామినేషన్స్లో సియుఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ చేయించుకోవడం ద్వారా మనకు బయటపడుతుందండి. సో కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు దాంట్లో ఫస్ట్ సెల్స్ కనుక మోర్ దెన్ 5 కంటే 5-6 కంటే ఎక్కువ అబోవ్ ఉన్నప్పుడు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్గా గుర్తించి then culture కూడా వెళ్ళాల్సింది. అంటే ఏ ఆర్గానిజం వల్ల, అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, ఇంకే అదర్ ఆర్గానిజం వల్ల మనకి ఇన్ఫెక్షన్ వచ్చిందా అనేది చేసుకోవచ్చు. కొన్నిసార్లు డిహైడ్రేషన్ వల్ల కూడా, ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకున్నా కూడా వాటర్ ఇంటేక్ అనేది తక్కువ తీసుకోవడం వల్ల కూడా సమ్మర్లో వస్తుంటుంది. సో అలాంటివి రూల్ అవుట్ చేసుకుంటూ కొంచెం లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడం ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి వీటిని.